Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఇక విక్రమార్కుడు స్టోరీ ఇరవై ఆరవ భాగంలోనికి వెళ్ళిపోదాం. అవునా ఆంటీ, అసలు తనని ఎవరైనా ఒక్క మాట అంటే అస్సలు పడేది కాదు, తిరిగి రిట్రీట్ ఖచ్చితంగా ఇచ్చేది. అటువంటిది అక్కడ ఉన్నవాళ్ళు తనని అన్ని మాటలు అంటున్నా ఎందుకు సైలెంట్గా ఉందో తెలియటం లేదు. అసలు వాళ్ళ మధ్య ఉన్న సంబంధం ఏంటో కూడా అర్థం కావటం లేదు. దూరం నుంచి చూస్తే నాకు ఇంతవరకే అర్థమయ్యింది. నేను కిందకు వెళ్ళి తనని కలుసుకుందాం అనే లోపే అక్కడ నుంచి హిరణ్య వెళ్ళిపోయింది అని బాధగా చెప్పింది సిరి. రామ్మోహన్ తన కూతురు ఎన్ని బాధలు పడుతుందో ఈ చిన్న వయసులోనే అన్ క్లారిటీగా అర్థమైపోయింది. సిరి చెప్పిన దాని ప్రకారం తన కూతురు హైదరాబాద్లోనే ఉంది అని అర్థం చేసుకున్నారు. కానీ ఎక్కడ ఏ ఏరియాలో ఉందో ముందు తెలుసుకోవాలి అనుకుని అప్పటి వరకు బాధలో ఉన్న ఆయన ఒక్కసారిగా పైకి లేచి రాజేష్ అని గట్టిగా పిలిచారు. నాన్న అంటూ అప్పటి వరకు సిరి దగ్గర ఉన్నవాడు తన తండ్రికి రెండడుగుల దూరంలో నిలబడి ఆయన వైపు చూశారు. ఇప్పటి వరకు ఆ విక్రమార్క ఎవరో మనం తెలుసుకోలేకపోయాం. తెలుసుకున్న మన అమ్మాయిని తీసుకుని వెళ్ళిన విక్రమార్క అతను కాదు అన్న క్లారిటీ వచ్చి వచ్చిద్ది. ఇక్కడ మీకు ఒక చిన్న కన్ఫ్యూజన్ ఉంటుంది. ఆ కన్ఫ్యూజన్ మీకు ఫ్యూచర్లో ముందు ముందు భాగాలు జరుగుతూ ఉంటే క్లారిటీ వస్తుంది. హిరణ్య ఇక్కడే హైదరాబాద్లో ఉంది అని తెలిసింది కదా, జల్లెడ పట్టు. ఖచ్చితంగా అతను ఎక్కడ ఉన్నా బయటకు వస్తాడు. ఒక్కరోజు కాకపోతే మరొక రోజైనా మన కూతురు మనకు కనిపిస్తుంది. ఖచ్చితంగా తన గురించి మనం వెతుకుతున్నాం, బాధపడుతున్నాం, తనని తప్పు పట్టడం లేదు, తన తప్పు ఏమీ లేదు అని మనం అర్థం చేసుకుంటాం అని తనకు తెలిస్తే మన దగ్గరకు వచ్చేస్తుంది. తను పడుతున్న బాధలు అన్నింటినీ వదిలేసి వదిలే వచ్చేస్తుంది మన దగ్గరికి. వెంటనే ఆ పనిలో ఉండు అని ఆర్డర్ వేశాడు. అలాగే నాన్న అని రాజేష్ అంటూనే సిరి వైపు తిరిగి, ఇంతకీ నువ్వు ఏ షాపింగ్ మాల్లో చూసావురా తనని అని అడిగాడు. లూలు మాల్ అన్నయ్య, క్రౌడ్ కూడా చాలా ఎక్కువగా ఉంది. అయినా సరే తనని మాత్రం నేను క్లియర్గా చూశాను, నాకు బాగా గుర్తుంది అని చెప్పింది సిరి. సరే పద, మనం అక్కడే వెతుకుదాం, ఖచ్చితంగా ఆ చుట్టుపక్కల ఎక్కడో ఒక చోట తను ఉండే ఉంటుంది అంటూ సిరి తీసుకుని అక్కడ నుంచి బయటకు వెళ్ళిపోయాడు రాజేష్. వెళుతున్న వాళ్ళని చూసి రాజీ మూతి తిప్పుకుంటూ, అబ్బో ఇప్పుడు మీరు పోతే షాపింగ్ నుంచి బయటకు వెళ్ళిపోయిన ఆ హిరణ్య కనపడుతుందా అని మనసులో వెటకారంగా అనుకుంది. సిరి రాజేష్ ఇద్దరు హిరణ్యని త్వరగా కనుక్కుంటారా లేదా అనేది కూడా మనకి త్వరలోనే తెలుస్తుంది. ఇక విక్రమార్క ఆఫీస్లో వర్క్ చేసుకుంటున్నాడు కదా, ఆ వర్క్ ఎలా సాగుతుందో మనం కూడా చూద్దాం. మధ్యాహ్నం వరకు ఆపకుండా అలుపన్నది లేకుండా వర్క్లోనే లీనమైపోయాడు. కనీసం విక్రమార్కకు లంచ్ చెయ్యాలి అన్న ఆలోచన కూడా లేదు.
ఎప్పుడూ రాదు. చారీ వచ్చి గుర్తు చేస్తే తప్ప. అప్పుడు లంచ్ తినటానికి వెళ్తాడు. సార్ లంచ్ టైం అయింది అని చారి వినయంగా చెప్తే ఒక్క చూపు చూశాడు విక్రమార్క. అమ్మో, ఈయనేంటి, ఈయన చూపేంటి అలా చూస్తున్నాడు? ఈయనని తినమని చెబితే నన్ను తింటాడా ఏంటి? ఇటువంటి వ్యక్తిని నేనెక్కడా చూడలేదురా బాబోయ్. కనీసం ఆ పెదవుల మీద నవ్వు అనేది ఒకటి ఉంటుంది అని ఇన్ని సంవత్సరాల్లో నేను ఒక్కసారి కూడా చూడలేదు. ఈయన నవ్వుని చూస్తే ఖచ్చితంగా నాకు హార్ట్ అటాక్ వస్తుందేమో అని మనసులోనే అనుకున్నాడు. బయటకు అనలేక దీనంగా ఫేస్ పెట్టి విక్రమార్క వైపు చూస్తూ, నువ్వు నీ జీవితంలో ఖచ్చితంగా నా నవ్వుని అస్సలు చూడలేవు అని అప్పటి వరకు వర్క్లో లీనమై ఉన్నవాడు ల్యాప్టాప్లో నుంచి తలను పైకి తీసి చారీ వైపు చూస్తూ అన్నాడు విక్రమార్క. చారీ గతుక్కుమంటూ ఒక అడుగు వెనక్కి వేసి భయంగా, అది సార్, నేను మనసులో అనుకున్నది మీకు ఎలా తెలిసింది? నేను మనసులో అనుకుంటున్నాను అని పొరపాటున పైకే అనేశానా అని భయంగా ఒక్కొక్క అక్షరం విడదీస్తూ అన్నాడు చారి. ఐదు సంవత్సరాల నుంచి నా కింద వర్క్ చేస్తున్నావు, నీ గురించి ఆ మాత్రం నేను అర్థం చేసుకోలేనా? నీ గురించి నాకు తెలియదా అని అంటూనే ల్యాప్టాప్ క్లోజ్ చేసి go and eat your food అని చెప్పేసి తన పర్సనల్ రూమ్లోనికి వెళ్ళిపోయాడు విక్రమార్క. అమ్మో, ఈయనతో చాలా జాగ్రత్తగా ఉండాలి, మనసులో మాట్లాడుకున్నా తెలిసిపోతున్నాయి అని అనుకుంటూ క్యాంటీన్కి వెళ్ళిపోయాడు తినడానికి. రెండు గంటల సమయంలో చారి విక్రమార్క క్యాబిన్ లోపలికి ఎంటర్ అయ్యి, సార్ మనం టెండర్ కొటేషన్ వేయటానికి వెళ్ళాలి, టైం అవుతుంది, మనం ఇప్పుడు బయలుదేరితేనే కరెక్ట్గా మూడు గంటలకి అక్కడ టెండర్ కొటేషన్ ఆఫీస్ దగ్గర ఉండగలం అని చెప్పటంతో ఓకే అని తన వర్క్లో తాను లీనమైపోయాడు. ఇప్పుడు ఈయన ఓకే అన్నాడు, దీని అర్థం ఏంటి? నేనేం అర్థం చేసుకోవాలి? నేను చెప్పింది వినలేదనా, విన్నాడనా, వస్తున్నట్లా రానట్లా, నన్ను వెళ్ళమనా ఉండమనా? టెండర్ కొటేషన్ ఈయన దగ్గరే ఉంది, మరి ఇప్పుడు నేను ఏం చెయ్యాలి అని అయోమయంగా తలగోక్కుంటూ బయటకు వెళ్ళలేక అక్కడే విక్రమార్కను అడగలేక ఉండిపోయాడు. మరో పది నిమిషాలకు విక్రమార్క తన ల్యాప్టాప్ క్లోజ్ చేస్తూ తల ఎత్తి ఎదురుగా అయోమయంలో పడిపోయి తలగొక్కుంటున్న చారీ వైపు చూసి, మెంటల్ హాస్పిటల్కి ఫోన్ చేయమంటావా చారీ అని అన్నాడు. ఇప్పుడు మెంటల్ హాస్పిటల్కి ఫోన్ ఎందుకు సార్ అని అమాయకంగా అయోమయంగా అడిగాడు పాపం చారి. ఏదో పిచ్చి పట్టిన వాడిలా తలగొక్కుంటున్నావు కదా, అందుకని అడుగుతున్నాను. అక్కడ అయితే నీకు కరెక్ట్గా ట్రీట్మెంట్ చేస్తారు, అలానే నీకు ఈ ట్రీట్మెంట్ చేస్తే పిచ్చి తగ్గుతుంది కదా అని అంటూ ఫైల్ చేతిలోనికి తీసుకుని చారీని దాటుకుని క్యాబిన్ డోర్ ఓపెన్ చేసుకుని బయటకు వెళ్ళిపోయాడు విక్రమార్క.
అమ్మో, తలగొక్కుంటే పిచ్చి పట్లినా? ఏ మనిషి అసలు ఇతను, నాకు అర్థమే కావటం లేదు అని ఎప్పుడైనా నేను డోర్ ఓపెన్ చేయకపోతే నీకు బొట్టు పెట్టి చెప్పాలా డోర్ ఓపెన్ చేయటం తెలియదా అని అంటాడు. ఇప్పుడేమో నాకు పిచ్చి పట్టింది అంటూ ఆయనంతట ఆయనే డోర్ ఓపెన్ చేసుకుని వెళ్ళిపోయాడు. అసలు ఏం జరుగుతుంది ఇక్కడ? ఈయన్ని నేను అలా అర్థం చేసుకోవాలి? ఈ జన్మకి ఈయన నాకు అర్థం అవుతారా? ఈయనని అర్థం చేసుకోవటం నా వల్ల కాదురా బాబోయ్ అని అనుకుంటూ ఉన్నప్పుడే విక్రమార్క డోర్ బయటకు వెళ్ళినవాడు చిటిక వేయటంతో, అమ్మో ఈయన చిటిక వేశాడంటే ఖచ్చితంగా నాకు మూడుతుంది, ఎందుకొచ్చిన గోల, ఈయన వెనక వెళ్ళాలి కదా అనుకుంటూ వస్తున్నా సార్ అని గట్టిగా అరుస్తూనే విక్రమార్క వెనక వెళ్ళాడు. డ్రైవర్ వస్తుంటే అవసరం లేదు అంటూ విక్రమార్కనే డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు. ఎప్పుడైనా ఒకసారి మాత్రమే విక్రమార్క అలా డ్రైవర్ వద్దు అని చెప్పి డ్రైవ్ చేయటానికి ఇష్టపడతాడు. అటువంటిది ఇప్పుడు ఇలా అక్కడ డ్రైవింగ్ సీట్లో కూర్చోవటంతో నేను బ్రతికి ఇంటికి వెళ్తానా లేదంటే పరలోకానికే పార్సిల్ అవుతానా అనే అనుమానం కలిగింది చారీలో. మరి మన విక్రమార్క డ్రైవింగ్ స్కిల్స్ అలా ఉంటాయి. ఏంటి చారీ, నాతో పాటు వస్తావా లేకపోతే కాటికాపరి ఖాళీగా ఉన్నాడంట అక్కడికి వెళ్తావా అని అన్నాడు. మొదట విక్రమార్క చెప్పింది అర్థం కాకపోయినా మరో రెండు నిమిషాలకి అర్థం చేసుకుని, అంటే ఈయన నన్ను చంపేస్తాను అంటున్నాడా అని అతనికి బల్బు వెలిగిన మరుక్షణం కార్ డోర్ ఓపెన్ చేసుకుని, సార్ ఎందుకు సార్ అలా మాట్లాడతారు అని దీనంగా చారి మాట్లాడుతున్నా పట్టించుకోక చారి కారు లోపలికి అడుగు పెట్టిన మరుక్షణమే కారు ఆగ మేఘాల మీద పరిగెత్తింది రోడ్డు మీద. టెండర్ కొటేషన్ వెయ్యటానికి ప్రతి ఒక్కరూ వస్తున్నారు. అలానే అక్కడికి కౌటిల్య అంటే కే గ్రూప్ ఆఫ్ కంపెనీ కూడా వచ్చింది. కౌటిల్య కార్ అలానే విక్రమార్క కార్ రెండు కూడా ఆపోజిట్ డైరెక్షన్లు ఒకేసారి వచ్చి ఆఫీస్ ముందు ఆగాయి. ఇద్దరి కార్లు ఎంత స్పీడ్గా వచ్చాయి అంటే ఖచ్చితంగా ఆ రెండు కార్లకి యాక్సిడెంట్ అవుతుంది అని అనుకున్నారు అక్కడ చూసిన ప్రతి ఒక్కరూ కూడా. కానీ జస్ట్ ఇంచ్ గ్యాప్ మాత్రమే రెండు కార్ల మధ్య ఉంది. ఆ విధంగా ఇద్దరు కార్లని ఆపారన్నమాట. కారు ఫ్రంట్ మిర్రర్ నుండే ఒకరిని ఒకరు కోపంగా మింగేసుకుంటూనే చూస్తున్నారు. ఆ ఛాన్స్ ఉంటే మింగేస్తారేమో. అది చూస్తున్న చారి భయంతో గజగజలాడిపోయాడు. అమ్మో, ఇప్పుడు పరిస్థితి ఏంటి? వీళ్ళిద్దరూ ఎదురుపడినప్పుడు ఖచ్చితంగా ఒక రణరంగమే జరిగేది. మా సారైనా సరే ఈ కౌటిల్య గారు కూడా ఎందులోనూ తగ్గరు. ప్రతి దాంట్లో మా సార్కి పోటీ ఇస్తూనే ఉంటారు. ఓడిపోతాను అని తెలిసినా కూడా ఎందుకు పోటీగా వస్తారో ఏంటో అని అనుకున్నాడు.
విక్రమార్క పొగరుగా కౌటిల్యని చూస్తూనే తన కళ్ళకి షేడ్స్ పెట్టుకుంటూ కారు దిగాడు స్టైల్గా. విక్రమార్కకు ఏమాత్రం తగ్గకుండా కౌటిల్య కూడా అంతే పొగరుగా యాటిట్యూడ్ చూపిస్తూ తన కళ్ళకి గ్లాసెస్ పెట్టుకుంటూ కారు దిగాడు తనదైన స్టైల్లో. ఇద్దరు ఒకరిని ఒకరు చూసుకుంటూనే ఉన్నారు. ఇద్దరు కళ్ళకి గాగుల్స్ పెట్టుకోవటంతో వాళ్ళ కళ్ళల్లో ఉన్న హావభావాలు తెలియటం లేదు. కానీ ఫేస్ మాత్రం సీరియస్గానే ఉన్నట్లు అర్థమయ్యింది చూస్తున్న వాళ్ళకి. కౌటిల్య కూడా విక్రమార్కకు ఏమాత్రం తీసిపోని విధంగా చాలా అందంగా స్టైల్గా ఉంటాడు. వాళ్ళిద్దరిలో ఉన్న డిఫరెన్స్ ఏంటి అంటే విక్రమార్క పెదవుల మీద నవ్వు అనేది ఎప్పటికీ రాదు. కానీ కౌటిల్య పెదవుల మీద మాత్రం నవ్వు ఎప్పటికీ చెరిగిపోదు. ఆ నవ్వు మాయమైపోయింది అంటే విక్రమార్క ఎదురుగా కౌటిల్య, కౌటిల్య ఎదురుగా విక్రమార్క ఉన్నాడు అని అర్థం చేసుకోవాలి. ఫైవ్ పాయింట్ నైన్ హైట్తో అమ్మాయిల కలల రాకుమారుడుగా, సిల్కీ హెయిర్, విశాలమైన నుదురు, చుర్కత్తుల్లాంటి కళ్ళు ఎవరినైనా అట్రాక్ట్ చేయగలవు. అతని కళ్ళల్లో మ్యాగ్నెట్ పవర్ ఉందా అన్నట్లుగా అనిపిస్తుంది చూసిన ప్రతి ఒక్కరికి కూడా. పొడవాటి ముక్కు, ఆ ఫేస్కి ఎప్పుడు మరింత అందాన్ని తెచ్చిపెట్టే ఆ పెదవుల మీద చెరగని చిరునవ్వు, మగసరి ఉట్టిపడే విధంగా మీసం, నీట్గా షేవింగ్ చేసిన గడ్డం, మెడలో ఎప్పుడూ ఒక బంగారపు చైన్, చేతికి తన దర్పాన్ని తెలియజేసే Rolex watch, white colour shirt, దాని మీద black colour coat, black colour ప్యాంట్తో చాలా హుందాగా ఉన్నాడు కౌటిల్య. కౌటిల్యకు ఏమాత్రం తీసిపోని విధంగా ఉన్న విక్రమార్కని చూస్తే అందరికీ భయం. కానీ కౌటిల్యని చూస్తే అందరికీ గుర్తొచ్చేది వినయం. కనీసం ఆడవాళ్ళని పది అడుగుల దూరంలోనే పెట్టే విక్రమార్క ఆడ ఉన్నాడు. ఆడపిల్లల్లోనే అమ్మని చూసుకునే కౌటిల్య. ఇద్దరికీ డిఫరెన్స్ చాలా ఉంది. ఇద్దరికీ పోటీతత్వం అంటే ఇష్టం. ఆ పోటీలోనే గెలిచి తన సత్తా చాటాలి అనుకునే ఆ ఇద్దరిలో ఇప్పుడు గెలుపు ఎవరిది? విక్రమార్క తన షేడ్స్ లైట్గా దించి కౌటిల్యకి ఒక యాటిట్యూడ్ లుక్ విసిరి లోపలికి వెళ్ళిపోయాడు. అబ్బో అన్న రియాక్షన్ కౌటిల్యలో ఉంటే అతని వెల్కే వెళ్తున్న చారిని పిలిచి, ఏంట్రా చారి, మీ సారేంటి తెగ ఓవర్ చేస్తున్నాడు అని అన్నాడు. మా సారు ఓవర్ చేయటం లేదు సార్, అది ఆయన ఓన్ ఐడెంటిటీ స్టైల్ అని గర్వంగా చెప్పాడు చారి. అబ్బో, ఓన్ ఐడెంటిటీ, ఈరోజు ఆ ఓన్ ఐడెంటిటీ కాస్త దిగిపోతుంది, చూస్తూ ఉండమను మీ సార్ని అని విక్రమార్కకు వినపడే విధంగానే అన్నాడు కౌటిల్య. ఆ మాటలు విక్రమార్కకు వినపడటంతో తన అడుగులు ఆగాయి. కానీ వెనక్కి తిరిగి చూడలేదు. వాళ్ళని పట్టించుకోనట్లుగానే వెంటనే లోపలికి వెళ్ళిపోయాడు.
చారి నవ్వుతూ, ఎప్పుడు నేను చెప్పే మాటే సార్ కౌటిల్య గారు, మరలా చెప్తున్నాను, మా సార్ పోటీ పడుతున్నారు అంటే ఖచ్చితంగా అది మా సార్ గెలవాల్సిందే. అందులో ఎవ్వరు పోటీ చేసినా, ఎంతమంది పోటీ చేసినా సరే మా సార్ తెలివి ముందు ఓడిపోవాల్సిందే అని విక్రమార్క తెలివి గురించి మరింతగా పొగుడుతూ కౌటిల్యతో చెప్పాడు చారి. సరే చారి, నువ్వు ఇప్పుడు చెప్పిన మాటలను అండర్లైన్ చేసుకో శారీ అని వెటకారంగా నవ్వుతూ ముందుకు నడిచాడు కౌటిల్య. ఈయనేంది ఇలా మాట్లాడుతున్నాడు అని అనుకుంటూనే, ఆయన మనకెందుకులే, ఎలాగూ గెలిచేది మన విక్రమార్క సారే కదా అని అనుకుంటూ లోపలికి వెళ్ళిపోయాడు. అలా ఒక్కొక్కరుగా వచ్చి టెండర్ కొటేషన్ని సబ్మిట్ చేస్తున్నారు లోపల. విక్రమార్క, కౌటిల్య ఇద్దరు ఎదురెదురుగా కూర్చున్నారు. ఇద్దరి కళ్ళల్లోనూ యాటిట్యూడ్ ఏమాత్రం తగ్గలేదు. ఒకరిని ఒకరు సూటిగా చూసుకుంటూనే ఉన్నారు. ఆ చూపులలోని బాణాలు విసురుకుంటున్నారేమో, ఆ చూపులతోనే ఒకరిని ఒకరు చంపేసుకుంటారేమో అలా చూసుకుంటున్నారు. అక్కడికి వచ్చిన వాళ్ళల్లో విక్రమార్కని చూసి నా వాళ్ళు కొంతమంది వెనక్కి తగ్గితే మరి కొంతమంది విక్రమార్క గెలుస్తాడా, కౌటిల్య గెలుస్తాడా, ఎవరు గెలుస్తారో చూడాలి అని క్యూరియాసిటీతో చూస్తున్నారు. మరి కొంతమంది గెలవము అని తెలిసిన ఎక్స్పీరియన్స్ అన్నట్లుగా వాళ్ళ కొటేషన్ని అక్కడ సబ్మిట్ చేశారు. అలా పది నిమిషాల తర్వాత రిజల్ట్స్ వచ్చాయి అని ఆఫీస్ బాయ్ బయటకు వచ్చి అక్కడ కూర్చుని ఉన్న అందరికీ చెప్పాడు. అందరూ కూడా ఇక ఏముంది, విక్రమార్క వచ్చాడు కాబట్టి ఖచ్చితంగా విక్రమార్కే గెలిచి ఉంటాడు అని అనుకున్నాడు. అలానే తన గెలుపు కన్ఫర్మ్ అయినట్లుగా విక్రమార్క పైకి లేచాడు చాలా హుందాగా. కానీ విక్రమార్క పొగరు అనుస్తున్నట్లుగా K group of company tender quotation గెలుచుకుంది. అది కూడా విక్రమార్క వరల్డ్ కంపెనీ వాళ్ళ కంపెనీ మీద కేవలం అంటే కేవలం వంద రూపాయల తేడాతో అని చెప్పాడు. అక్కడ ఉన్న అందరూ కూడా విక్రమార్క గెలుస్తాడు అనుకుంటే విచిత్రంగా విక్రమార్క మీద కౌటిల్య గెలిచాడు అంటే అందరికీ ఆశ్చర్యంతో షాక్ కొట్టినట్లుగా బిగుసుకుపోయి అలా చూశారు. వాళ్లకు ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా తెలియలేదు. విక్రమార్క గెలిచి ఉంటే ఎప్పటిలా అతనే కదా గెలిచేది అని నార్మల్గా తీసుకునేవాళ్ళు. కానీ first time for the first time Vikramarka తాను వేసిన టెండర్ కొటేషన్ని ఓడిపోయాడు. అది కూడా హండ్రెడ్ రూపీస్ డిఫరెన్స్తో. అందరూ అలా షాక్లో ఉండగా కౌటిల్య చిన్నగా విజిల్ సౌండ్ చేస్తూ ఆ సౌండ్ని మరింత పెద్దదిగా అందరి చెవులకి తుప్పు వదిలిపోయే విధంగా గట్టిగా విజిల్ వేశాడు.
కౌటిల్య విక్రమార్క మీద గెలిచిన ఫస్ట్ విన్నింగ్ మూమెంట్ అది మాటలో చెప్పటానికి కూడా వీల్లేని విధంగా ఆనందాన్ని అతని ఫేస్లో క్లియర్గా కనిపిస్తుంది అక్కడ ఉన్న అందరికీ. అప్పటి వరకు అందరి చూపుల్లో ఉన్న భావం మారిపోయింది. విక్రమార్క గెలుస్తాడు, అతనికి ఎదురులేదు అని చూస్తూ ఉన్న వాళ్ళందరూ కూడా విక్రమార్కను పట్టించుకోనట్లుగానే కౌటిల్య దగ్గరకు వచ్చి కంగ్రాచులేషన్స్ కౌటిల్య గారు అని అతడికి కంగ్రాచులేషన్స్ చెప్పడం స్టార్ట్ చేశారు. విక్రమార్కలో కోపం అంతకంతకు పెరిగిపోతూ పిడికిలు బిగిస్తూ పళ్ళు నురుతూ కోపంగా అనౌన్స్ చేసిన ఆఫీస్ బాయ్ దగ్గరకు వెళ్ళి ఆ ఆఫీస్ బాయ్ పీకను పట్టుకున్నాడు. ఇదంతా కూడా క్షణాల్లో జరిగిపోవటంతో ఎవరూ కూడా పెద్దగా గమనించలేకపోయారు. ఆఫీస్ బాయ్ గట్టిగా అరవటంతో అప్పుడు తేరుకుంటూ విక్రమార్క నుంచి అతన్ని తప్పించాలి అనే ప్రయత్నం చేశారు. కానీ విక్రమార్క పట్టు ముందు ఎవరూ గెలవలేకపోయారు. ఎవరైనా సరే అతని ముందు ఓడిపోవాల్సిందే అన్నట్లుగా. కొటేషన్ నువ్వు సరిగ్గా చూసావా లేదా? కళ్ళు నీకు పని చేయట్లేదా? నేను ఓడిపోవటం ఏంటి అంటూ ఆ మాట కూడా తన నోటి నుంచి పలకలేక వాడు గెలవటం ఏంటి, అది కూడా నా మీద, ఎప్పుడు నా మీద ఓడిపోయి బాధగా ఇంటికి వెళ్ళేవాడు ఈరోజు నా మీద గెలిచి ఆనందంతో విర్రవీగుతూ ఇంటికి వెళ్ళటమా, నెవర్ అని ఆవేశంతో ఊగిపోయాడు. ఆ కోపాన్ని ఓడిపోవటాన్ని తట్టుకోలేని విక్రమార్క. ఇదండి ఇవాటి స్టోరీ.